నమస్తే, welcome to our channel. నేను కుప్పా పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, స్విచ్ వర్డ్స్ ని ప్రేక్షకులకి పరిచయం చేయటం, తద్వారా స్విచ్ వర్డ్స్ ద్వారా ఫైండ్ రీచ్ అయితే చాలా చాలా బ్యూటిఫుల్ స్విచ్ వర్డ్, అందులో ఎటువంటి సందేహం లేదు. ఏంజల్ నంబర్స్ కూడా. అయితే ఈ స్విచ్ వర్డ్స్ కి ఏంటి ఆథెంటికేషన్ అంటే ఏం చెప్తారు?
ఎప్పుడైనా కూడా కొన్ని కొన్ని సార్లు మీరు గుర్తుపెట్టుకుంటే మనకి మాటే మంత్రము అని అంటుంది. ఎప్పుడు కూడా ప్రతిసారి భగవంతుణ్ణి కూర్చొని షోడశోపచార పూజ చేసి ఆయనకి సహస్రం చదివి, లేకపోతే ఇంకా ఏదైనా చేయడానికో, లేకపోతే మంత్రదీక్ష తీసుకోవడం, ఇలాంటి అందరికీ అన్ని సా సాధ్యం కాదు అందరికీ కూడా. ఒకవేళ మంత్రదీక్ష తీసుకున్నా కూడా చాలా టెన్షన్లో ఉంటే చేయగలుగుతారు, చేయలేకపోతారు. కొంతమంది మనసు అసలు నాకు కూర్చోలేకపోతున్నానండి దేవుడి దగ్గర అని అంటారు.
మనస్సు నిలకడగా ఉండదు కదా.
కొంతమంది అయితే మేము దేవుడి దగ్గరికి వెళ్తే మాకు పనులు అవ్వట్లేదండి అంటారు. మేము పూజని స్టార్ట్ చేస్తే ఆ రోజు నాకు పని అవ్వదండి అని అంటారు. అసలు ఎంత భయంకరంగా ఉంటుంది అంటే కొన్ని కొన్ని మేము వెళ్తున్నామండి, ఆ రోజు దీపం పెట్టుకున్నామండి, దీపం పెట్టుకున్న తర్వాత సడన్గా ఆ దీపం ఆ ఫోటోలకు అంటేసుకుందండి, నాకు చాలా భయం వేస్తుంది అని చెప్పి కాల్స్ చేస్తూ ఉంటారు.
బా
అట్లా బాధలు పడితే తెలుస్తుంది. అలాంటివి వింటూ ఉంటే భలే భయం అనిపిస్తుంది. ఒక్కొక్కసారి నేను స్వాంతన చేకూర్చడం జరుగుతుంది. అట్లా కాదమ్మా, అలా కాదు, ఈసారి నుంచి చేయండి, ఈ స్విచ్ వర్డ్ చదివిన తర్వాత ఈ నెంబర్ రాసుకొని అప్పుడు దేవుడి దగ్గరికి పూజ అది చేసుకోండి అంటే అమ్మ ఇవాళ పూజ చేసుకోగలిగాము అని కూడా చెప్తారు ఒక టూ త్రీ డేస్ తర్వాత. అయితే ఎందుకు చెప్తున్నాను అంటే కొన్ని కొన్నిసార్లు అలా మనకి కుదరనప్పుడు మనం ఏం చేయాలి? ఎవరికైనా కష్టం వచ్చింది అని అంటే ఇగో భగవద్గీతలో ఈ శ్లోకం చదువుకో మా పద్మిని అని నేను నీకు చెప్తా. నాకు కష్టం వచ్చినప్పుడు నాకు ఎవరైనా తోడు ఉండాలి, చెయ్యాలి అని అన్నప్పుడు అది చదవాలి అన్న ఆలోచన కూడా రానప్పుడు ఏం చేస్తాము అని అంటే అలాంటప్పుడు ఈ మాటే మంత్రం లాంటి స్విచ్ వర్డ్స్ మనకి ఉపయోగపడతాయి. ఇప్పుడు ఒక ఆవిడ నాకు కాల్ చేశారు, ఏమని, డెలివరీ గురించి మా అమ్మాయి చాలా ఇబ్బంది పడుతుంది, నేను ఆన్ కెమెరా చెప్తున్నాను, బేబీ హాఫ్ బయట వచ్చేసింది కానీ మొత్తం డెలివరీ అవ్వడం లేదు అసలు, ఎలా, నాకు చాలా భయంగా ఉంది, ఈ పరిస్థితుల్లో సిజరిన్ కూడా మనం చేయలేమండి అని చెప్తున్నారు, నాకు చాలా భయంగా ఉంది అని చెప్పి కాల్ చేశారు. అప్పుడు స్వామి అని చెప్పి ఆ రోజు వినాయకుడికి దండం పెట్టుకొని ఏం చేయాలో అర్థం కావట్లేదు అని చెప్పి నేను స్విచ్ వర్డ్స్ బుక్ ఓపెన్ చేయగానే లలితం లంబోదరం కనపడింది. ఎప్పుడు కూడా నేను స్విచ్ వర్డ్ని ఇది ఇది తెలుగుదా, ఇది ఇంగ్లీష్దా, లేకపోతే ఇది హిందీనా, లేకపోతే ఇది వేదిక్ స్విచ్ వర్డా, సంస్కృతంలో ఉందా, ఇవన్నీ నేను చూడను. లలితం లంబోదరం కనపడింది, మీరు ఏం లేదు అక్కడ కూర్చొని లలితం లంబోదరం అని చదవండి అని చెప్పి ఎదురుగుండా నాకు శ్రీపాద శ్రీవల్లభులు కనిపించారు. శ్రీపాద శ్రీవల్లభ, నువ్వు వినాయక చవితి నాడు పుట్టావని చెప్తున్నావు, లలితం లంబోదరం ఏమో స్విచ్ వర్డ్ కనపడింది, నేను ధైర్యంగా ఈ స్విచ్ వర్డ్ చెప్పేస్తున్నాను వాళ్ళని చదువుకోమని చెప్పి, ఇంకా నీదే బాధ్యత అన్నప్పుడు పది నిమిషాలకి ఫోన్ వచ్చింది, పద్మిని డెలివరీ అయింది అని. ఏంటి చెప్పు అది, ఆ స్విచ్ వర్డ్ ఎంత బాగా పనిచేసిందని చెప్పాలి అప్పుడు. అంటే స్విచ్ వర్డ్ ఎలా పనిచేస్తుంది అని అంటే
ఈ లలితం లంబోదరం చెప్పి వన్ ఇయర్ అయింది సుమారుగా,
లలితం లంబోదరం మనం చెప్పి సెవెన్ మంత్స్ అవుతుంది.
సెవెన్ మంత్స్ అవుతుంది సుమారుగా. అదే ఆ అది చెప్పింది అదేంటక్క ఏకదంతం గజాననం, అది వన్ ఇయర్.
ఏకదంతం గణ అది చెప్పి వన్ ఇయర్ అవుతుంది. గజాననం, ఏకదం లంబోదరం ఏకదంతం గజాననం అని ఉంటుంది.
వివాహానికి సంబంధించి కూడా చెప్పి ఉన్నారు. ఇవి వేదిక్ స్విచ్ వర్డ్స్ చెప్తూ ఉన్నారు, అంటే తెలుగులోకి సంబంధించి చెప్తున్నారు, ఇంగ్లీష్ సంబంధించి చెప్తున్నారు.
లలితం సదాశివం ఫైనాన్షియల్కే కాదు దేనికే కాదు, మళ్ళీ చెప్దాం, లలితం భాస్కరం, లలితం చంద్రశేఖరం, లలితం సుదర్శనం, ఇవన్నీ కూడా చాలా బాగా పనిచేస్తాయి.
కంటిన్యూ. లలితం సదాశివం
అయితే ఈ స్విచ్ వర్డ్ అనేది ఎలా పనిచేస్తుంది, అసలు ఆ వర్డ్కి ఆ మాట ఎందుకు వచ్చింది అని అంటే, మన సబ్ కాన్షియస్ మైండ్ అనేది ఉంటుంది, అంటే మన సిక్స్త్ సెన్స్ అనేది ఉంటుంది, ఉపచేతన మనస్సు అనేది ఉంటుంది, మన సిక్స్త్ సెన్స్ అనేది ఉంటుంది.
ఉపచేతన
ఈ ఐదు సెన్స్ సరిగ్గా పనిచేస్తే ఆ సిక్స్త్ సెన్స్ కూడా బాగా పనిచేస్తుంది. అది ఉన్నా అది ఉంది అని నమ్మాలి అంటే ముందు ఈ ఐదు సెన్స్ సరిగ్గా పనిచేయాలి.
కరెక్ట్.
అర్థమైందా? ఈ ఐదు సెన్స్లు కరెక్ట్గా పనిచేస్తే అది ఉందని తెలుస్తుంది మనకి. ఇవి పనిచేయని వాడికి అదేం తెలుస్తుంది, అది తెలియదు ఇంకా. అయితే ఆ ఉపచేతన మనస్సు కరెక్ట్గా అందుకుంటుంది అనమాట. ఏదన్నా మనం చెప్తే అది అందుకుంటుంది. అయితే ఈ స్విచ్ వర్డ్లో ఉన్న గమ్మత్ ఏంటంటే ఆ ఉపచేతన మనస్సుని వెంటనే స్విచ్ లాగా ఆన్ చేసి మనకి పనిచేస్తుంది. మీకు బుర్రలు స్విచ్ చేస్తేనే పనిచేస్తాయా అని అంటే ఎస్, పంచేంద్రియాలు స్విచ్ చేస్తేనే పనిచేస్తాయి. కానీ సిక్స్త్ సెన్స్కి మాత్రం నీ నువ్వు నీ మాటే దాని వాక్కు, నువ్వేదనుకుంటే అది అవుతుంది. నువ్వు అనుకున్నది ధర్మమైన కోరిక అయి ఉండాలి, సత్యమై సత్యంగా నీకు అది కావాల్సి ఉండాలి. ఇప్పుడు డెలివరీ చాలా ఇంపార్టెంట్, అమ్మాయి చాలా క్రిటికల్ సిచ్యుయేషన్లో ఉంది, పుట్టే పిల్లవాడికి చాలా ఇబ్బంది. అలాంటప్పుడు తప్పకుండా అది వింటుంది నీ మాట. అయ్యింది డెలివరీ సుఖంగా పది నిమిషాల్లో అయిపోయింది అని అనుకోండి, అనుకుని ఈ స్విచ్ వర్డ్ చదవండి అని నేను చెప్పడం జరిగింది. ఎక్కడో ఉన్నారు వాళ్ళు, నేను ఇక్కడ హైదరాబాద్లో ఉన్నా, పరిస్థితి తెలీదు, ఏంటో తెలీదు, వాళ్ళకి వాళ్ళకి మంచి జరగాలని చెప్పి రెండు చేతులు ఎత్తి నేను చేసిన పని దండం పెట్టడం అంతే. వాళ్ళకి బాబు పుట్టాడని అబ్బా గణపతే పుట్టాడు నిజంగా, అందుకే లలితం లంబోదరం కనపడిందంటే ఆ ఆనందం ఇంకా వెలకట్టలేనిది, అవునా కాదా?
అవును అవును,
అలాంటి ఆనందం ఎంతో ఈ స్విచ్ వర్డ్ వల్ల మనకి కలుగుతుంది. ఉపచేతన మనస్సుని తొందరగా ఆ దానికి సహకారం అందించగలిగే కెపాసిటీ స్విచ్ వర్డ్స్కు ఉంది. నేను గట్టిగా నమ్ముతాను, భగవంతుడు మంత్రము అనేది కూర్చొని చదవలేము. ఇప్పుడు ఇంకా చెప్తున్నారు కదా, అసలు లలితా సహస్రమే నీకు ఉపదేశం ఉంటేనే చదవాలంటున్నారు, ఈ మంత్రాలు ఉపదేశం ఉంటేనే చదవాలంటున్నారు.
లేకపోతే చదవకూడదు.
మరి ఉపదేశం తీసుకోవడానికి ఎవరు వెళ్ళలేదనుకో, వాళ్ళ గతి ఏంటి? వాళ్ళు ఈ స్విచ్ వర్డ్స్ చదువుకోవడమే. లలితం సదాశివం అంటే మొత్తం ఉంది. ఇంకా మీకు ఇంకా లలితం చంద్రశేఖరం అని అంటే ఇంకా అర్థం ఉంది, అవునా కదా?
ఉమ్, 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 ఉమ్,
ఆ అలాగే ప్రతిదీ కూడా ఒక చిన్న మాటలో కూర్చి తీసుకొచ్చిందే ఈ స్విచ్ వర్డ్. మీకు ఇంగ్లీష్ భాష నచ్చకపోతే వాళ్ళ వాళ్ళ పిల్లలందరూ ఇంగ్లీష్ మీడియంలలో చదువుకోవచ్చు, కానీ ఇంగ్లీష్లో మాత్రం స్విచ్ వర్డ్స్ చదువుకోకూడదు.
ఉమ్.
నేను <chuckles> అది
<laughs> స్విచ్ ఏంటి, లైట్ వేస్తేనే స్విచ్ వెలుగుతుందా?
ఆ లైట్ లైట్ బుర్రలు, వీళ్ళ బుర్రలు స్విచ్ చేస్తేనే వెలుగుతాయి అని అంటే ఎస్, నా బుర్ర స్విచ్ చేస్తేనే వెలుగుతుంది. ఆ స్విచ్ భగవంతుడే వేస్తాడు నాకు.
ఆ స్విచ్ వేస్తేనే కరెంట్ పాస్ అయ్యి మరి వెలుగు అనేది వస్తుంది.
<chuckles>
ఇందుకే అసలు కరెంట్ కనిపెట్టిన వాళ్ళు ఎవరక్క?
ఏమో మరి.
మన భారతీయులు కాదు, మైకేల్ ఫెరాడే అని ఆయన ఎవరో కనిపెట్టారు పాపం, మనవాడు కాదు కదా. మనం ఎందుకు ఉపయోగిస్తున్నాం మరి <laughs> శాస్త్రీయత ఏది?
అదే. <chuckles>
ఇట్లా అనుకోకూడదు. మనకి ఎలా మన కష్టంలో నుంచి బయ బయటపడతాము అనేది మనం ప్రకృతిలో ఉన్న ప్రతిదీ పవిత్రమైంది కదా.
అవును. అవును. మాటలు గూడా నేనేదో మీరు ఇంకోటో, ఇంకోటో చెప్పట్లేదు. ప్రతీదీ కూడా ఇప్పుడు మీరు పిల్లలు వినడానికి పోస్ట్‌పోన్ క్రౌడ్ వాడమని చెప్తాం.
పోస్ట్పోన్ క్రౌడ్, అవును.
పోస్ట్‌పోన్ క్రౌడ్ అది ఎట్లా పనిచేస్తుంది? దానికి ఏంటి ఆథెంటిసిటీ అంటే పిల్లలు రకరకాల ఆలోచనతో ఇప్పుడు ఆడుకుందాం చదువుకోవద్దనో, లేకపోతే వాళ్ళందరూ ఆడుకుంటున్నారు నేనెందుకు చదువుకోవాలనో, లేకపోతే చిన్న పిల్లలుండి పదో క్లాస్ పిల్లలుంటారు. ఏజ్ గ్యాప్ చాలా ఉండి. వాడు పాపం టెన్త్‌కి వాడు కష్టపడుతూ ఉంటాడు. వీడేమో ఆడుకుంటూ ఉంటాడు. వాడేమో ఆడుకుంటూ ఉన్నాడు, నేనేమో చదువుకుంటూ ఉంటాను అనిపిస్తుంది పిల్లలకి. అదంతా కూడా ఆ క్రౌడ్‌నంతా కూడా పోస్ట్‌పోన్ చేసేసేయ్. అది ఇప్పటిది కాదు. నువ్వు ఇప్పుడు చేయాల్సిన పని మీ అమ్మ మాట వినడము, మీ నాన్న మాట వినడము అని చెప్పి అది ట్రిగర్ చ చక్కగా పంపిస్తుంది. సంకేతం పంపిస్తుంది. మన మాటకి, మన బుర్రకి సంకేతం ఉంది, అనుసంధానం ఉంది అనుకున్న వాళ్ళందరికీ కూడా ఈ స్విచ్ వర్డ్స్ ఆహ్, అర్థమవుతాయి. అయితే స్విచ్ వర్డ్ ఆహ్, అనేది ఏమీ లేదు. కాకపోతే మీకొకటి చెప్తాను. అంటే మరణం పక్కనుందని అనుకోండి అనంటే అప్పుడు సంతోషంగా ఉంటా ఉంటా.
ఏమిటి
మరణం పక్కనుంది అనంటే మనం ఎప్పుడు సంతోషంగా ఉండము. అది చాలా పక్కన ఉంది అని అనుకుంటే ఆ!
మరణం పక్కన ఉందా? ఆ ఉంది నిజమే, అది ఎప్పుడు మరణం వైపే మన ప్రయాణం.
అది ఎప్పుడు దాని గురించి మర్చిపోతూ ప్రయాణం చేయాలి ఎప్పుడు కూడా.
అందుకే మరుపు పెట్టాడు కదా దేవుడు,
ఆ! అది. అయితే నాకర్థమైంది ఏంటి అనంటే ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయ మామృతాత్. అంటే ఉర్వారుకమివ బంధనాత్ అంటే ఉర్వారం అంటే దోస పండు. దోసకాయ మొత్తం పండైపోయిన తర్వాత దానికి తెలియకుండానే అది విడిపడిపోతుంది.
వదిలేస్తుంది.
పోనీ తెలిసి ఎవరైనా తీసినా దానికి అంత బాధ ఉండదు.
అవును.
అంతా ఆల్రెడీ పండిపోయింది కదా! అంటే మనం ఎలా అనుకోవాలి అనంటే మనము ఆ దోస పండు ముందే ఆ చెట్టంతా ఎదుగుతుందా? పాదంతా ఎదుగుతుందా? మిగతా దోసకాయలు అన్నీ వస్తూ ఉంటాయా? ఓహో! నా కళ్ హ్మ్, ఎవ- ఎలా అయితే దాని కంటి ముందే ఆ పాదంతా పెరిగి దాని పిల్లలు దాని పిందెలయ్యి కాయలయ్యి అది సంతోషంగా ఉన్నప్పుడే ఎలా అయితే అది అనాయాసంగా విడిపడిపోతుందో అలాంటి మరణమే నాకు ఇవ్వు ఈశ్వరా అని చెప్పి మనం కోరుకోవాలి. మన కళ్ళ ముందు మన పిల్లలు చక్కగా ఎదగాలి, అవునా?
ఇంతకీ
మన పిల్లలు ఎదగాలి, మన పిల్లలు ఎంతో సంతోషంగా ఉండాలి, వాళ్ళకి ఎటువంటి కష్టం రాకూడదు. వాళ్ళందరూ ఉండంగానే అందరూ చక్కగా మనవాళ్లతోనూ ఇంకెక్కువగా మాట్లాడితే ముని మనవాళ్ళు వచ్చిన తర్వాతనో నన్ను నీలో కలుపుకో స్వామి, అది కూడా అనాయాసంగా, నాకు ఎటువంటి బాధ లేకుండా
అనాయాసేన మరణం వినా బినా దైన్యేన జీవితం అని ఊరికే అనలేదు కదా.
ఆ అలా ఈశ్వరుణ్ణి మనం దండం పెట్టుకోవాలి. అంతేగాని మరణం పక్కన ఉందంటే నాకైతే హ్యాపీగా ఉండదు.
పక్కనే ఉండడం ఏంటి అక్క?
ఎందుకంటే నిజంగా చెప్పాలి అని అంటే ఇప్పటికీ స్టిల్ now global hospitals వస్తే నేను ఇటు మొఖం తిప్పేసుకుంటా. ఎందుకంటే మా నాన్నగారు గుర్తుకొస్తారు. తీసుకువెళ్ళిపోవడము, టూ థౌజండ్ నైన్లో పోయారు మా నాన్నగారు. ఆయన గబగబా తీసుకువెళ్ళడము, ఆ స్ట్రెచర్లో పడుకోబెట్టడము, తీ మళ్ళీ లోపలికి వెళ్ళిన తర్వాత ఆయనకి టెస్ట్ చేయడము, షుగర్ ఫిఫ్టీ ఉండడము, వెంటనే ఇన్సులిన్ ఇవ్వడము, ఫిఫ్టీ ఉన్నా మీరు ఎలా మాట్లాడుతున్నారు, హోస్ట్లో మీరు ఎలా ఉన్నారని మా నాన్నగారిని అడిగితే నా పిల్లల అదృష్టం అండి అని చెప్పి మా నాన్నగారు చెప్పడము, ఏం కాదు నాన్న అని చెప్పడము, మళ్ళీ నాన్నకి చాలా సీరియస్ అయిపోవడము, అక్కడే పోవడము, ఇదంతా ఒక్క రీల్ లాగా చుట్టేస్తుంది అనమాట.
సంతోషంగా ఉండాలా ఇలా మరణాన్ని చూసుకొని?
నాకు అట్లా పొరపాటును కూడా I don't, అసలు ఇటువైపు నేను తిరగను. ఇటువైపు ఏమో గ్లోబల్ హాస్పిటల్స్ వస్తే తిరగను, ఇటు యశోద హాస్పిటల్స్ వస్తే అమ్మ గుర్తుకొస్తుంది. అందుకని ఎప్పుడు ఎప్పటికైనా కూడా అది మనకి భయానకంగా భయంకరంగానే ఉంటుంది. అది నిజమే కావచ్చు.
అసలు ఎలా అక్క? అక్క చెప్పండి అక్క, పక్కన మరణం ఉందంటే ఎలా నవ్వుతూ లేకపోతే సంతోషంగా ఎలా ఉన్నా? అయితే హాస్పిటల్ నుంచి ఉన్న ఉన్న వాళ్ళందరూ హ్యాపీగానే ఉండాలి.
పక్కన మరణం అని కాదు, మరణం అనేది ఎప్పటికైనా ఉంది, కానీ ఎప్పటికైనా ఉండని, కానీ మనం బ్రతికేది చక్కగా ధర్మంగా బ్రతకాలి, సత్యమైన వాక్కు మనకు ఉండాలి.
ఉంటుంది, అవును.
ఎప్పుడూ ఎల్లప్పుడూ ఈశ్వరుడి మీద ఆయన పాదాల మీదే మన ధ్యానము ధ్యాస ఉండాలి. అమ్మవారు నిరంతరము మనల్ని కాపాడుతూ ఉండాలి అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి ఎప్పుడు కూడా.
రైట్.